బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. చాలా మంది స్పోర్ట్స్ ఎక్కువ ఆడుతూ ఉంటారు. అంటే కొంతమంది స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ తో, కొంతమంది హెల్దీ కోసం ఆడుతుంటారు. మరి ఎక్కువగా ఇలాంటి గేమ్స్ ఆడటం వల్ల మోకాళ్ళ నొప్పులు లాంటివి వస్తాయా? వస్తే దానికి కారణాలేంటి? ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి? రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాల్ని ఈ రోజు మనకు చెప్పడానికి మనతో పాటు డాక్టర్ విజయ భాస్కర్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ముఖ్యంగా మనం షటిల్ ఆడినప్పుడు మోకాళ్ళ నొప్పులు రావడం అనేది కామనా? అసలు ఎందుకు వస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రాకుండా?
అబ్సల్యూట్లీ రైట్ అండి. మోకాలు అనేది మోస్ట్ యాక్టివ్ జాయింట్ బాడీలో. తద్వారా మనకు ప్రతి మూమెంట్లో కూడా నీ అన్నది ఒక హింజ్ జాయింట్ లాగా యాక్టింగ్ ఉంటుందండి. ఆ హింజ్ జాయింట్ అంటే మనము ఇలా హింజ్ ఎలా ఉంటుంది, ఇలా తీసిపోయి ఓపెన్ చేసేంత హింజ్ జాయింట్ ఉంటుంది. కానీ ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్లో రొటేషనల్ మూమెంట్స్ ఎక్కువగా వస్తుంటాయి. ఈ హింజ్ జాయింట్లో రొటేషన్ మూమెంట్ వస్తుంది. సో మీరు ఇది నీ జాయింట్ తీసుకోండి, దీనిలో ఇది హింజ్ జాయింట్ అంటాం, ఇలా ఓపెన్ అయ్యి క్లోజ్ అవడం అన్నది. అదే మనకు ఈ స్పోర్ట్స్లలో ఎనీ స్పోర్ట్స్ స్పెషల్లీ షటిల్ ఆడేటప్పుడు ఈ రొటేషనల్ ఇంజురీ ఎక్కువగా ఉంటుంది. ఈ రొటేషనల్ ఇంజురీ వలన మనకు ఈ లిగమెంట్ ఏదైతుందో ఇది ఈ లిగమెంట్ చాలా ఇంపార్టెంట్. దీన్ని కొలాటరల్ లిగమెంట్ అంటాం. మళ్ళీ ఇటు ఇటు మీడియల్ సైడ్, లోపల సైడ్, బయట సైడ్ రెండింటికి రెండు లిగమెంట్స్ ఉంటాయి. లోపల మీరు చూడండి, ఇది ఏసీఎల్ యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ ఉంటుంది, ఇది పీసీఎల్ పోస్టియర్ క్రూషియేట్ లిగమెంట్. ఈ లిగమెంట్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ చేస్తాయి. దానికి తోడు మీరు ఈ ప్లేట్స్ చూడండి, ఈ మెనిస్కై అంటాం. ఈ రెండు సాఫ్ట్ ప్లేట్స్ బోన్స్ మధ్యలో ఉంటాయి. ఈ రొటేషనల్ ఇంజురీలో అవి డ్యామేజ్ అయ్యాయి. అంటే ఏసీఎల్, పీసీఎల్, కొలాటరల్ లిగమెంట్, మళ్ళీ మీకు మెనిస్కై. ఇవి మనకు స్పెషల్లీ షటిల్ ఆడేటప్పుడు, అంటే బ్యాడ్మింటన్ కానీ షటిల్ కానీ లేకపోతే టెన్నిస్ ఆడేటప్పుడు ఎక్కువగా వైలెంట్గా రొటేట్ అవుతాయి. వైలెంట్గా రొటేట్ అయినప్పుడు ఇవి తెగిపోయి దీనికి అటాచ్డ్ మజిల్ బోన్స్ కూడా దెబ్బతినే ఆస్కారం మెయిన్గా ఉంటుంది. దీనికి చుట్టూ ఉండే క్యాప్సూల్ కూడా దెబ్బతినే ఆస్కారం ఉంటుంది. సో యూజువల్గా మనం చూస్తాం స్పోర్ట్స్లో ఆడుతూ ఉంటే, ఇది చూడండి, ఇది నీ నీ జాయింట్లో femur bone and leg bone ఉంటుంది. ఫీమర్ ఆ రొటేషన్ ఎప్పుడైతే మనం బ్యాట్ కొట్టే ప్రయత్నం చేస్తామో అప్పుడు వైలెంట్గా మనం థై బోన్ని ఇంటర్నల్గా రొటేట్ చేస్తాము, కాలు బోన్ని ఎక్స్టర్నల్గా ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో మూవ్ అవుతాయి ఈ జాయింట్లో. సో అప్పుడు ఏమవుతాయంటే దీని చుట్టూ ఉండే లిగమెంట్స్ ఇందాక చూపెట్టినట్టుగా అవి కట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఇందులో మెనిస్కస్ అని ఇంపార్టెంట్ పార్ట్ ఉంటుంది, అది కూడా డ్యామేజ్ అయ్యే ఆస్కారం కూడా ఉంటుంది. సో దీన్ని మనము ఈ ఈ రొటేషన్ ఇంజురీస్లో అవుతాయి. సో మనం ఎప్పుడైనా ఈ షటిల్ కానీ బ్యాడ్మింటన్ కానీ టెన్నిస్ కానీ ఆడేటప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇవన్నీ టెక్నికల్ స్పోర్ట్స్ అంటారండి. టెక్నికల్ స్పోర్ట్స్కి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. టెక్నికల్ స్పోర్ట్స్లో ముఖ్యంగా ట్రైనింగ్ అయిన తర్వాత ఆడే ముందు వార్మప్ ఎక్సర్సైజ్ చేయాలి. వార్మప్ అంటే మనము జనరల్ ఎక్సర్సైజ్ ఏదైతే సపుల్ ఫర్ the joint అంటే జాయింట్ యాక్టివ్గా తయారవడానికి, జాయింట్ స్ట్రాంగ్గా తయారవడం అంటే దాని చుట్టూండే మజిల్స్, లిగమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని బలోపేతం చేయాలి. ఇప్పుడు ఈ మజిల్స్ అవన్నీ బలోపేతం చేయకపోకుండా మీరు డైరెక్ట్ స్పోర్ట్స్లో వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అన్టువర్డ్ మైనర్ మెగా ఇంజురీస్ జరగచ్చు. మైనర్ అండ్ మెగా ఇలాంటి ఇంజురీస్ జరిగినప్పుడు వార్మప్ చేయని లెగ్కు మజిల్స్, లిగమెంట్స్ వీక్ ఉంటాయి. ఆ వీక్ ఉన్నప్పుడు మనకు ఈ ట్రామా వలన ఎక్కువగా డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. సో పర్టికులర్గా ఏదైనా కొత్త స్పోర్ట్స్ షటిల్ కానీ బ్యాడ్మింటన్ కానీ టెన్నిస్ కానీ ఎంచుకున్నప్పుడు దాని తగ్గట్టుగా మీరు ట్రైనింగ్ అవ్వాలి. రిస్క్ జోన్లోకి పోకూడదు. అంటే మనకు ఇష్టం వచ్చినట్టు ఆడడం మొదలెట్టకూడదు. సో రిస్క్ జోన్లోకి వెళ్లకుండా ఫస్ట్ వార్మప్ ఎక్సర్సైజెస్ రోజు కనీసం one hour warm up exercises చేసి మోకాలు యొక్క కండరాలను స్ట్రెంగ్తన్ చేసిన తర్వాతనే ఈ స్పోర్ట్స్లోకి దిగాలి. కొన్ని టెక్నిక్స్ మనము నేర్చుకున్నంత వరకు కూడా అవి ప్రయోగించరాదు. సపోజ్ మనం బ్యాట్ హిట్ చేసేటప్పుడు డైరెక్ట్ హిట్ చేయడం వేరు, సమ్ టైమ్స్ డిఫరెంట్ యాంగిల్స్లో రొటేట్ అయ్యి కూడా హిట్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు మీరు ప్రాపర్గా ట్రైనింగ్ లేకుండా మీరు ఆ కొత్త టెక్నిక్లోకి వెళ్ళి బ్యాట్ని కొట్టడం వలన ఈ ఇలాంటి limb rotations, external internal rotations అయిపోయి మనకు మోకాల్లో మేజర్ ఇష్యూస్ డెవలప్ అవుతాయి. సరే, ఈ కొలాటరల్ లిగమెంట్ అంటే మనము రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఏసీఎల్ అంటే యాంటీ క్రూషియేట్ లిగమెంట్ ఏదైతే ఉంటుందో అది ఈ యొక్క బోన్ని ముందటికి జారకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. ఇప్పుడు ఈ బోన్ ఉందండి, జాయింట్ అనుకోండి, మనకు ముందటికి జారకుండా చూసుకునేదే ఈ ఏసీఎల్ లిగమెంట్. అది మోస్ట్ ఇంపార్టెంట్. కామన్గా అది ఈ వయలెంట్ రొటేషన్ వలన డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. తర్వాత ఈ పీసీఎల్ కూడా మనకు వెనకకు జారకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ కొలాటరల్ లిగమెంట్స్ మనకు సైడ్ వేస్ జారకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ డిస్క్ అన్నది, మెనిస్కస్ అన్నది మనం నడిచినప్పుడు మనకు మెత్తగా ప్రొటెక్ట్ చేస్తుంది. సో ఇన్ని ఇంపార్టెంట్ బయోటెక్నికల్గా సపోర్ట్ ఇచ్చే ఈ లిగమెంట్స్ ఇంజురీ అయితే జాయింట్కు మేజర్గా ఇంటర్నల్ డిరేంజ్మెంట్ అవుతుంది. తద్వారా కూడా మనకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి సో ఈ shuttle and tennis and badminton ఈ ఆటలలో ఇలాంటి నీ ఇంజురీస్కి ప్రొటెక్ట్ చేసుకోవడానికి first and foremost warm up exercises, కొత్త టెక్నిక్స్ ముందు నేర్చుకోకుండా ప్రయోగించరాదు. మూడోది రెగ్యులర్గా న్యూట్రిషియస్ ఫుడ్ అంటే vitamin D, calcium and B twelve and minerals కూడా సమృద్ధిగా ఉండే విధంగా ప్రయత్నం చేసుకోవాలంటే రెగ్యులర్గా వాటర్ విత్ మినరల్స్, అంతేకాకుండా సన్ ఎక్స్పోజర్ తోటి విటమిన్ డి ప్రొడ్యూస్ అవుతుంది. అంతేకాకుండా మనకు ఈ యొక్క హైలీ న్యూట్రిషియస్ ఫుడ్ అంటే ప్రోటీన్ ఫుడ్ ఒకటి ఎక్కువ తీసుకోండి, కార్బోహైడ్రేట్ వీలైనంత వరకు తీసుకోండి, ఎక్కువగా వద్దు. అండ్ ఫ్యాట్ సఫిషియెంట్గా తీసుకోవాలి. దానికి తోడు green vegetables, green salads, milk products, dry fruits ఇలాంటివి తీసుకోవచ్చు. తద్వారా కూడా మీకు న్యూట్రిషన్ ద్వారా ప్రొటెక్షన్ ఉంటుంది. ఎవరి దగ్గర అయితే కోచ్ మీరు నేర్చుకుంటారా, కోచ్ సరైన పర్సన్, సరైన ప్రాపర్ టెక్నిక్ నేర్పిస్తున్నారా లేదా చూసుకోండి. ఒక్కసారి మోకాలు నొప్పి మొదలైన తర్వాత ఈ యొక్క షటిల్ కానీ, బ్యాడ్మింటన్ కానీ, టెన్నిస్ కానీ ఆడకుంటే బెటర్. ఎందుకంటే మీరు ఆడితే ఒకటికి ఇరవై సార్ల ప్రెషరు మన మోకాల మీద పడుతుంది కాబట్టి మోకాలు ఎక్కువగా డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సో మోకాలు నొప్పి ఒకసారి మొదలవుతే మాత్రం ఇలాంటి స్పోర్ట్స్ యాక్టివిటీస్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. దట్టు ఈ టెన్నిస్ కానీ లేకపోతే బ్యాడ్మింటన్ ఆడేటప్పుడు కానీ కేర్ఫుల్గా ఉండాలి. లేకపోతే జాయింట్ జాయింట్ కూడా ఫర్దర్ డ్యామేజ్ అయ్యి ఉంటుంది. మనం ఏం చేయాలి? సపోజ్ మోకాలు నొప్పి వస్తే ఇనిషియల్గా మనం ఎక్స్రే తీసుకుంటాం, తర్వాత కావాల్సితే ఎంఆర్ఐ తీసుకుంటాం, సిటీ స్కాన్ తీసుకుంటాం. తద్వారా మన జాయింట్ స్ట్రక్చర్ని ఐడెంటిఫై చేసుకుంటాం, ఎందులో ఎక్కడ ఏమంత ఏమాత్రం డ్యామేజ్ ఉందని. ఆ తర్వాత ఆ పర్సన్ యొక్క జనరల్ కండిషన్ ఎలా ఉంది, బీపీ ఉందా, షుగర్ ఉందా, థైరాయిడ్ ఉందా, ఆ ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది కూడా మనం సిస్టమిక్ ఎగ్జామిన్ చేసుకొని దాని ప్రకారం మనం వైద్యం ఇస్తాం. సో ప్రాక్టికల్గా మనం నేను చెప్పేది ఏంటంటే షటిల్ కానీ టెన్నిస్ కానీ ఆడేటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే తప్పనిసరి పరిస్థితుల్లో మీకు ప్రొటెక్టివ్ గేమ్గా మీరు సక్సెస్ఫుల్గా ఈ యొక్క స్పోర్ట్స్లలో రాణించగలుగుతారు.
Right, thank you so much sir.
Thank you.